సార్, మత్తయి సువార్త 15వ అధ్యాయం 22వ వచనంలో, ఇదిగో ఆ ప్రాంతములో నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము బట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ఈ కనాను స్త్రీ ఎవరు? ఇశ్రాయేలులకు ఈ కనాను స్త్రీకి సంబంధం ఏమిటి? ఆ ప్రాంతములో ఎప్పటి నుండి ఉంటున్నారు? వారిని ప్రక్కన పెట్టడానికి గల కారణం ఏమిటి?
యేసు ప్రభువు వారు అవతరించడానికి ఇశ్రాయేలు జనాంగాన్ని ఒక వేదికగా, ఒక సాధనంగా ఏర్పాటు చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆయన యొక్క ఎన్నిక చేయబడిన, ప్రత్యేకించబడిన దేవుని స్వంత జనాంగము ఇశ్రాయేలీయులు.
హ్మ్.
వాళ్ళు కాక మిగతా వాళ్ళందరినీ అన్యజనులు అన్నారు,
హ్మ్.
పరాయోళ్ళు అనమాట.
హ్మ్.
దేవునికి పరజనులు వాళ్ళు. అంటే అందరినీ రక్షించడానికి ఈ చిన్న జనాంగాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక రక్షణ యజ్ఞము జరిగిన తరువాత అందరూ రండర్రా, అందరికీ సువార్త ప్రకటించండి, రక్షణ పొందమని పిలుపు స్టార్ట్ చేశారు.
హ్మ్.
అందరూ దేవునితో సమాధాన పడడానికి ఇంకా యజ్ఞము జరగలేదు.
హ్మ్.
అందరూ వేరు వేరు కల్పిత దైవాలను, ఊహాజనిత పాత్రలను ఆరాధించుకుంటూ ఉన్నారు.
హ్మ్.
అరే వాళ్ళందరూ చేయలేదురా, భూమిని చేయలేదు, నిన్ను కూడా చేయలేదు, నేను కదా చేశాను
హ్మ్.
అంటున్నాడు దేవుడు. కాబట్టి వాళ్ళకందరికీ నిజమైన సృష్టికర్త తెలియదు కనుక వాళ్ళు దేవునికి దూరస్తులు.
హ్మ్.
నిజమైన సృష్టికర్త మట్టితో మొదటి మానవుణ్ణి చేసిన వాడు ఇజ్రాయేల్కు తెలుసు, వాళ్ళ మూల పురుషుడు అబ్రహాము ద్వారా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు కనానును ఎందుకు పక్కన పెట్టాడంటే, మరి ఆమె వేరే దేవతలను, భూమిని చేయని దేవుళ్ళను, మానవ సృష్టి జరపని దేవుణ్ణి, రక్షణ సంకల్పం చేయని దేవుణ్ణి, కల్పిత దేవుణ్ణి ఎవరిని ఆరాధించుకుంటూ వస్తే మరి పక్కన పెట్టడా?
హ్మ్.
అది నేను నా కొడుకున్నాడు అనుకోండి, నా కొడుకు వచ్చేసి నాకు సహాయం చేయని చెప్పి వచ్చి నా పక్కింటోను ఎదురింటోను డాడీ డాడీ అని పిలుస్తుంటే నాకు ఒళ్ళు మండదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏరా నువ్వు నాకు పుట్టి వాణ్ణి డాడీ అంటే ఏంట్రా, పోనీ డాడీ అయితే వాడిని అడుక్కోపో, నేను ఎందుకు ఇవ్వాలి నీకు, ఎందుకు సహాయం చేయాలని అన్నాడు ఎవడైనా?
హ్మ్. హ్మ్. అంటారు.
ఊర్లో వాళ్ళందరినీ డాడీ అని పిలుస్తాను నిన్ను తప్ప, కానీ నువ్వే నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలా అని అంటే ఎవడైనా ఇస్తాడా?
హ్మ్. <chuckles> ఇవ్వరు.
ముందు నీ డాడీ ఎవడో తెలుసుకోపోరా, తర్వాత 1,00,000 రూపాయలు ఆలోచన చేద్దాం అంటాం.
హ్మ్.
అది సృష్టికర్త ఒకడున్నాడు, సృష్టికర్తలు కాని వాళ్ళు అనేక శక్తులు, అనేక మంది దేవతలని పిలువబడుతున్నారు.
హ్మ్.
This is the current situation.
హ్మ్.
జన్మనిచ్చిన తల్లి తండ్రి ఒకరున్నారు.
హ్మ్.
మనుషులు వాళ్ళను తప్ప ప్రపంచంలో అందరినీ మమ్మీ డాడీని పిలుస్తున్నారు, జన్మనిచ్చిన తప్ప.
హ్మ్. హ్మ్.
సరే, నన్ను ఎప్పుడు తెలుసుకుంటారో అప్పుడు నా దగ్గరికి రండి, నేను మేలు చేస్తాను అంటాడు.
హ్మ్.
మరి పక్కన పెట్టకపోతే ఎలాగ మరి?
హ్మ్. ఓకే.